నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. జాకీ చాన్ మనందరికీ తెలుసు, సుప్రసిద్ధ నటుడు, చైనీస్ నటుడు, కథానాయకుడు. హాస్యస్ఫోరకంగా నవ్వు తెప్పిస్తూ ఒక కరాటే ఫైటర్గా అతను తీసిన సినిమాలు చాలా ప్రజాదరణ పొందాయి. అలా గొప్ప నటుడిగా కొన్ని కోట్లు సంపాదించాడు. కొన్ని తరాలు కూర్చుని తిన్నా తరగనంత సంపద అతనిది. ఒకసారి ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ వస్తూ ఉంటే ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ఈ జాకీ చాన్ని అడిగాడు. అప్పటికే అతని వయస్సు అరవై ఐదేళ్లు పైబడింది. ఈ ఇంటర్వ్యూ చేసే అతను అడిగాడు, మీరు ఇంతగా సంపాదించారు కదా, మరి మీ ఆస్తిని, మీ సంపదని మీ కొడుక్కి ఇస్తారా వారసత్వంగా అంటే, ఇవ్వను, చిన్న పిసరు కూడా నేను నా కొడుక్కి ఇవ్వను అన్నాడు. నిష్కర్షగా చెప్పాడు జాకీ చాన్. ఆశ్చర్యం వేసింది. ఎవరో పెడాయలమని కొట్టినట్టు వచ్చింది ఆ సమాధానం. ఇంటర్వ్యూయర్ అడిగాడు, అదేంటి, ఎందుకు ఇవ్వరు? ప్రతి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇస్తారు కదా, మీరు ఎందుకు ఇవ్వరు అంటే, అప్పుడు జాకీ చాన్ చెప్తాడు, నేను ఎంతో కష్టపడి రాత్రి పగలు క్షణం వృధా చేయకుండా సంపాదించిన డబ్బు, నా కొడుకు ఏమీ చేతకానివాడు, వెధవ, అసమర్థుడు అయినట్లయితే నేను వారసత్వంగా ఇచ్చిన సంపద మొత్తం అతను తగలబెట్టేస్తాడు మిగల్చకుండా. నెలల వ్యవధిలోనే మొత్తం అడ్డమైన వాటికి ఖర్చులు పెట్టేస్తాడు. ఒకవేళ అలాగే జరిగినట్లయితే కష్టపడి సంపాదించుకున్నటువంటి ఈ ఆస్తికి నేను అగౌరవపరిచినట్లవుతుంది, నా కష్టాన్నే నేను తక్కువ చేసుకున్నట్లవుతుంది, నన్ను నేను అవమానించుకున్నట్లవుతుంది. అలా కాదు, నా కొడుకు చాలా తెలివైనవాడు, సమర్థుడు అయినట్లయితే నాలాగే వాడు కూడా కష్టపడి నాకన్నా గొప్పగా సంపాదించగలుగుతాడు. అప్పుడు నా ఆస్తిని నా కొడుక్కి ఇవ్వడంలో అర్థం లేదు కూడా, వాడే సంపాదించుకుంటాడు కదా. చక్కగా నా ఆస్తిని నాకు కావలసిన చారిటీస్కి మంచి పనులు జరగడం కోసం ఇస్తాను అని చాలా ప్రశాంతంగా చిరునవ్వుతో చెప్తాడు జాకీ చాన్.